Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నమస్కారం. నా పేరు ఎన్ జసింత. నేను మత్స్య కళాశాల ముత్తుకూరులో సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాను. ఈరోజు సీవీడ్ సాగు గురించి తెలుసుకుందాం. సీవీడ్ అంటే సముద్రంలో పెరిగే మొక్కల పోలినటువంటి జీవాలను సీవీడ్ అంటారు. వీటిని ముఖ్యంగా మూడు రకాలుగా విభజించవచ్చు: green seaweed, brown seaweed, red seaweed. ఈ సీవీడ్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వీటిని కలుపు మొక్కలు అనకూడదు. సీవీడ్ అనేవి ఆహార ఉత్పత్తుల్లో, సౌందర్య ఉత్పత్తుల్లో, ఔషధాల తయారీలో, ఎరువులు మరియు పశువుల ఆహారం తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. అందువల్ల ప్రస్తుతం దీన్ని మిలేనియం మొక్కగా పరిగణిస్తున్నారు. సీవీడ్ కల్చర్ అంటే ఏమిటో తెలుసుకుందాం. సీవీడ్ కల్చర్ అంటే సముద్రంలో సహజంగా పెరిగే ఆల్గేని కృత్రిమంగా సాగు చేయడాన్ని సీవీడ్ సాగు అంటారు. ఇవి వేగంగా పెరుగుతాయి మరియు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ప్రపంచంలో దాదాపు 12,000 జాతులు పైనే ఉన్నాయి. వాటిల్లో కొన్ని మాత్రమే సాగుకు పనికి వస్తాయి. కప్పా ఫైసిస్, గ్రాసిలేరియా, సర్గాసం, ఉల్వా వంటివి సాగుకు అనుకూలమైనవి. కప్పా ఫైసిస్, గ్రాసిలేరియా అనేవి రెడ్ సీవీడ్స్, సర్గాసం అనేది బ్రౌన్ సీవీడ్, ఉల్వా అనేది గ్రీన్ సీవీడ్ కిందకు వస్తుంది. సీవీడ్ సాగు ఎలా చేస్తారో చూద్దాం. సీవీడ్ సాగులో స్థలం ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. సాగుకు అలలు ఎక్కువ, ప్రవాహం ఎక్కువగా లేకుండా ఉండే ప్రశాంతమైన సముద్ర తీరాన్ని ఎంచుకోవాలి. వాటర్ డెప్త్ కూడా 1 నుండి 2 మీటర్ల లోపలే ఉండాలి. సాగు చేసే పద్ధతుల్లో రాఫ్ట్ పద్ధతి, రోప్ పద్ధతి సాధారణంగా రైతులు పాటించవచ్చు. రాఫ్ట్ పద్ధతి, రాఫ్ట్ అంటే ఫ్లోటింగ్ స్ట్రక్చర్. సాధారణంగా రాఫ్ట్ పద్ధతి కానీ రోప్ పద్ధతి కానీ సాగుకు ఉపయోగిస్తారు. 20 నుంచి 25 మీటర్ల పొడవు ఉన్న రాఫ్ట్ కానీ తాడును కానీ సముద్రంలో బిగించి దానికి సీవీడ్ ముక్కలను కట్టాలి. అవి సహజంగా పెరిగి 45 రోజుల నుంచి 60 రోజుల్లో కోతకు సిద్ధమవుతాయి. సాగు విధానాన్ని బట్టి చేతితో కానీ పరికరాలతో కానీ పంటను కోస్తారు. సాధారణంగా ఇది 2 నెలల పంట. 2 నెలల తర్వాత ప్రతి 45 నుండి 60 రోజుల వరకు ఒకసారి కోత వస్తుంది. పెరిగిన తర్వాత సీవీడ్ని సేకరించి శుభ్రమైన ప్రదేశంలో ఆరబెట్టి వివిధ కంపెనీలకు కానీ ప్రాసెసింగ్ ప్లాంట్కి కానీ విక్రయించవచ్చు. ఆదాయ అవకాశాలకు వస్తే ఇది తక్కువ పెట్టుబడితో శ్రమతో ఎక్కువ లాభాలు గడించవచ్చు. 1 మీటర్ పొడవైన రాఫ్ట్ లేదా తాడుకి దాదాపు అర కేజీ నుంచి కేజీ వరకు సీవీడ్ లభిస్తుంది. దీని మార్కెట్ వాల్యూ 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఉంటుంది. సంవత్సరానికి 6 నుండి 8 కోతలు ప్రతి 45 రోజులకు ఒకసారి చొప్పున తీసుకోవచ్చు. మహిళలకు, యువతకు ఇది మంచి ఉపాధి అవకాశంగా పరిగణించవచ్చు. భారతదేశంలో సీవీడ్ సాగుకు ఆర్థిక సహాయం ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి యోజన పథకం ద్వారా అందుబాటులో ఉంది. ఈ ప్రతిష్టాత్మక పథకాన్ని మత్స్యశాఖ మరియు నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు ద్వారా అమలు చేస్తున్నారు. పథకం ప్రయోజనాలపై అధిక సమాచారం కోసము మరియు దరఖాస్తు చేసుకోవడానికి National Fisheries Digital Platform online పోర్టల్గా పనిచేస్తుంది. ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి యోజన పథకం కింద ఎస్సీ, ఎస్టీ మరియు మహిళా లబ్ధిదారులకు ప్రతి యూనిట్ are project ఖర్చుపై 60% సబ్సిడీ, సాధారణ వర్గానికి చెందిన ఇతర లబ్ధిదారులకు 40% సబ్సిడీ లభిస్తుంది. కాబట్టి సీవీడ్ సాగు తీర ప్రాంత ప్రజలకు స్థిరమైన, పర్యావరణ హితమైన, లాభదాయకమైన ప్రత్యామ్నాయ ఉపాధి మార్గం. భవిష్యత్తులో దీనికి మరింత డిమాండ్ పెరగనుంది. కాబట్టి తీర ప్రాంత యువత, మహిళలు సీవీడ్ కల్చర్ని ఉపాధి మార్గంగా ఎంచుకొని లాభాలు పొందాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channelకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.